Hey hi guys, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. Episode number three. ఈరోజు మనం mangalagiri అండ్ కాకాని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఫస్ట్ mangalagiri చూసేయండి. ఫస్ట్ mangalagiri ఎందుకంటే mangalagiri Panakala Swamy temple evening four దాకే ఉంటుంది. ఫోర్ తర్వాత ఎవరిని పైకి అలౌ చేయరు. సో ఫస్ట్ mangalagiri చూసేద్దాము. mangalagiriలో మనకి రెండు దేవస్థానాలు ఉంటాయండి. ఎగువ నరసింహస్వామి, దిగువ నరసింహస్వామి, రెండు నరసింహస్వామియే. పైన టెంపుల్ వచ్చేసి మనం పానకాల స్వామి అంటాము, కింద లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. మన దక్షిణ భారతదేశంలోనే అతి ఎత్తైన గోపురంలో మన mangalagiri గోపురం కూడా ఒకటేనండి. దాన్ని చూసేయండి డీటెయిల్గా. ఈ గోపురం హైట్ వచ్చేసి నూట యాభై మూడు అడుగులండి, వెడల్పు నలభై తొమ్మిది అడుగులు ఉంటుంది. మన లక్ష్మీ నరసింహస్వామికి అష్టమహాక్షేత్రాలు ఉన్నాయి కదా, అందులో ఒకటి మన mangalagiri. mangalagiri అనేది గుంటూరు జిల్లా mangalagiriలో ఉంటుందండి. పానకాల స్వామి కూడా ఉంటారు ఇక్కడ. కింద ఒకటి, పైన ఒకటి. మీకు అర్థమైంది కదా క్లియర్గా. రెండు గుళ్ళు ఉంటాయి. డెఫినెట్గా కిందది చూడాలి, పైది చూడాలి. ఇక్కడ నన్ను వీడియో తీయనీయలేదండి, లోపల ఇంకా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేయనీయలేదు, because phone not allowed అంట. సో మీరు ఒకవేళ వీడియోస్ ఏమైనా తీసినా కూడా వాళ్ళు డిలీట్ చేస్తారు. నా ఫోన్ కూడా తీసుకున్నారు, బట్ నేను ఇలా అని చెప్పాను, క్లియర్గా చూపించాను. దేవుణ్ణి నేను చూపించలేదు, జస్ట్ గుడిని చూపించాను చూడండి అని చెప్పి వీడియోస్ చూపించిన తర్వాత వాళ్ళు నన్ను ఎక్స్క్యూజ్ చేశారు. మీరు కొంచెం జాగ్రత్త, వెళ్తే గనక ఫోటోలు దేవుణ్ణి అమ్మవారిని ఫోటోలు తీయొద్దు. మనం ఒక చోటకి వెళ్ళామంటే మనం అక్కడ రూల్స్ కంపల్సరీ పాటిస్తేనే మనం సేఫ్గా ఉంటాము. Because అది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళు రూల్స్ పెడతారు కదా. సో ఇట్లా బయట ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను, చాలాసేపు ఉండనిచ్చారు. ఆ రోజు కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది, సో నేను కొద్దిసేపు ఉండగలిగాను. అలా స్వామివారి దేవస్థానం పక్కనే ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు. అమ్మవారిని కూడా ఫోటోలు తీయొద్దు, జాగ్రత్తగా వెళ్ళారంటే మనశ్శాంతిగా దర్శనం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రాలేం కాబట్టి ప్రశాంతంగా దేవుణ్ణి చూడడానికే ట్రై చేయండి. ఈ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పటిదో కదా కన్స్ట్రక్షను, చాలా బాగుంది. నేనైతే చాలా టైం స్పెండ్ చేశాను. అక్కడ అన్నదానం కూడా ఉంటదంట. నేనైతే ఆ టైం దాకా ఉండలేదు, మళ్ళీ నేను కాకాని వెళ్ళాలి కాబట్టి నేను పైన కింద నీట్గా దేవుణ్ణి ఎక్స్ప్లోర్ చేసుకొని నీట్గా దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేసాను. అన్నదానం ఉంటుంది, స్టేయింగ్ ఉంటుంది, అన్నీ నీట్గా ఉంటుంది. స్వామివారికి రథోత్సవం కూడా చేస్తారు. అక్కడ మీకు చూపించాను చూడండి రథాన్ని కూడా, రథోత్సవం చేస్తారు. చాలా ఏకాదశి రోజు వెళ్ళాను నేనైతే, చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి.
ఫైనల్గా ఒక మంచి ఫోటో దిగండి గోపురం దగ్గర, because మళ్ళీ మళ్ళీ అవ్వదు కాబట్టి. అండ్ then ఇంకా పానకాల స్వామి దగ్గరికి బయలుదేరుదాము. ఇదిగోండి ఇట్లా టికెట్ తీసుకోవాలి. ఈవినింగ్ ఫోర్ దాకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పైన panakala swamy temple అయితే ఒక మిస్టరీయే, డెఫినెట్గా మిస్టరీయే. అదిగోండి చూడండి, దిగువ లక్ష్మీ నరసింహస్వామి మనకు క్లియర్గా కనిపిస్తున్నారు. సేమ్ మనం కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా అట్లానే కనిపిస్తారు. ఇది ఎగువ అండి, కరెక్ట్గా త్రీ కర్వ్స్ తిరగగానే వచ్చేస్తుంది. ఇది ఘాట్ రోడ్డు, కొంచెం స్లోగా డ్రైవ్ చేసుకోండి ఓన్ వెహికల్స్ అయితే. లేదు మనం బస్కి వచ్చామంటే బస్ స్టాండ్ దగ్గరే దేవాలయం ఆటోలు ఉంటాయి. వాళ్ళు మనిషికి ఇంత అని ఛార్జ్ చేస్తారు. గ్రూప్ గ్రూప్ అయితే ఒకలాగా, సింగిల్గా అయితే ఒకలాగా ఛార్జ్ చేస్తారు. మనకు బస్ స్టాండ్ దగ్గర దిగ్గానే ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది, అక్కడ నిలబడితే ఆటోలు వచ్చేస్తాయి. దాని ఎదురే ఆర్చి ఉంటుంది. ఒకవేళ మీరు ఓన్ వెహికల్ అయితే కనుక బస్ స్టాండ్ దగ్గరికి వస్తే అక్కడ నిలబడి చూస్తే ఎదురుగా ఆర్చి ఉంటుంది. ఫస్ట్ కింద దర్శనం చేసుకొని పైకి వచ్చేయడమే, అంతే, చాలా సింపుల్. అదిగో చూడండి మనకి స్వాగతం పలుకుతున్నారు యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు. సేమ్ అలానే ఉంటదండి లోపల దేవుడు కూడా సేమ్ అలానే ఉంటారు. మనం పానకం కొనుక్కుంటే గనక మనకి సగం గిన్నె ఆయన ఆయనకి నైవేద్యం ఇస్తారు, సగం మనకి బాటిల్లో పోసిస్తారు. అవి కూడా టికెట్ తీసుకోవాలి లోపల. పానకంకి టికెట్ తీసుకుంటే లోపల అర్చకుల దగ్గరికి వెళ్ళి ఆ పానకం టికెట్ ఇస్తే మనకు ఒక గిన్నెకి పానకం ఇస్తారు. సగం దేవుడికి ఇస్తారు, సగం మనకి ఇస్తారు. అవి మనం బాటిల్లో తెచ్చేసుకొని మన ఇళ్ళ దగ్గర వాళ్ళకి, మనకి ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయినా అది తీసుకుంటే చాలా వరకు క్యూర్ అవుతది. మనం పానకం తీసుకొని టెంపుల్ నుంచి బయటికి రాగానే ఫస్ట్ లెఫ్ట్లో పైకి మెట్లు కనిపిస్తాయి కొండపైకి అమ్మవారి దగ్గరికి. సో అక్కడికి వెళ్ళేసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది ఊరంతా, ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో, టాప్లో ఉన్నట్టు ఉంటది మనము, చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది. ఈ గుహలోకి వెళ్తే గనక జాగ్రత్త, చూడండి గబ్బిలాలు ఎన్ని ఉన్నాయో, అసలు మామూలు భయపడలా నేనైతే, చాలా ఉన్నాయి. మీకు జాగ్రత్తగా ఉంటారని నేను వీడియో తీసి పెట్టాను, జాగ్రత్తగా చూసి ఉండండి. Thank you guys, ఇంతవరకే mangalagiri. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు రూట్ మ్యాప్ ఇచ్చాను, రూట్ మ్యాప్ చూసేయండి అసలు ఎలా ఉంటది అని. దశావతార వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఉంది కదా, అది కూడా నేను చిన్న షార్ట్ పెట్టాను, because అది చిన్న టెంపులే, హిస్టరీ మాత్రం చాలా ఎక్కువ. సో ఆ వీడియో మీరు కనుక చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అది చూసేయండి. ఇప్పుడు మనం పెద్ద కాకాని వెళ్ళిపోదాము. సేమ్ రోడ్ ఒకటే, అది మీరు మ్యాప్ కనుక స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అందుకే మ్యాప్ ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచాను. సో నీట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. విజయవాడ నుంచి అటు రావచ్చు. విజయవాడ నుంచి వస్తే ఫస్ట్ mangalagiri, తర్వాత దశావతారం, తర్వాత కాకాని వస్తుంది. గుంటూరు నుంచి వెళ్తే కాకాని, దశావతారం, mangalagiri. అది రోడ్ మ్యాప్. ఈజీగా ఉంటుంది చాలా. మీరు మ్యాక్సిమం హాఫ్ డేలో కూడా కవర్ చేసేయచ్చు. లేదు నేను ప్రశాంతంగా కూర్చోవాలి చూడాలి అనుకుంటే కనుక one day more than enough, చాలా బాగుంటుంది. సారీ అండి, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. పానకాల స్వామి గురించి. బెల్లంతో పానకం చేస్తారు కదా, అక్కడ ఎంత పోసినా అంత లోపలికి వెళ్ళిపోతానే ఉంటుంది కదా, బట్ స్మెల్ రాదు, ఒక్క చీమ కూడా కనపడదు. బెల్లము జస్ట్ అలా ఉంటే ఈగలు చీమలు ఎలా ఉంటాయి, బట్ టెంపుల్లో నాకు ఒక్కటి కూడా కనపడలేదు. అలా చుట్టూ పానకం పోతూనే ఉంటుంది, మన చేతుల్లో ఉంటూనే ఉంటుంది, బట్ ఒక్క చీమ కానీ ఒక్క ఈగ కానీ కనపడలేదు. సీరియస్గా ఇదైతే మాత్రం నిజంగా మిస్టరీయే. నేను రెండు టెంపుల్ హిస్టరీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కన్ఫామ్గా చదివేయండి. ఫైనల్లీ కాకాని హైవేకి పక్కనే ఉంటుంది, కొంచెం లోపలికి రావాలి అంతే. పార్కింగ్కి ఏమో లెఫ్ట్ సైడ్ రావాలి, టెంపుల్కి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి. బట్ పార్కింగ్ సైడ్ వస్తేనే మనకి ఈజీగా ఉంటుంది, డైరెక్ట్ టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నవగ్రహాల పూజ, రాహుకేతు పూజ బాగా చేస్తారండి. మనకి శ్రీకాళహస్తి ఎంత ఫేమసో మనకి దగ్గరలో దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరికీ అంత ఫేమస్ కాకాని అనేది. ఇక్కడ నవగ్రహాలు, రాహుకేతు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ కూడా ఉన్నాయి. చాలా మంది ఇక్కడ పుట్టెంటికలు తీయించుకోవడానికి, ఇదిగోండి ఇలా వాహన పూజలు చేయించుకోవడానికి అయితే చాలా మంది వస్తారు. నేను అందులో మండే వెళ్ళాను. చాలా వెహికల్స్ ఉన్నాయి, లారీలు, బస్సులు, ఆటోలు అన్ని పూజ చేయించుకోవడానికి వస్తున్నాయి. అక్కడ పూజారి గారు అయితే కూర్చొని నీట్గా అందరితో పూజలు చేయిస్తున్నారు ఆ లారీ ఓనర్తో. చాలా బాగుంది. డెఫినెట్గా మీరు వెళ్తే కనుక మండే రోజు వెళ్ళడానికి ట్రై చేయండి, చాలా బాగుంటది. కాకాని క్షేత్రపాలకుడు కాలభైరవుడు అండి. నేను ఈ టెంపుల్ హిస్టరీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు క్లియర్గా టెంపుల్ని చూసేయండి. ఎక్కడికి వెళ్ళినా టెంపుల్స్ని ఫోన్ ఎలా ఉండదు కదా, సో నేను లోపల క్లియర్గా చూపించలేను, బయట వరకు ఎలా అనేది చూపించగలుగుతాను అంతే. ఇక్కడ తలనీలాలు, చెవులు గుట్టించటాలు, అన్నప్రాసనలు, పొంగళ్ళు చాలా చేస్తారండి. అండ్ పెళ్ళిళ్ళు కూడా చేస్తారంట. బట్ మనకి సర్టెన్ ఏజ్ సర్టిఫికేట్స్ ఉండాలంట. సో అది క్లియర్గా మెన్షన్ చేశారు అక్కడ ఎంట్రన్స్లో. మీరు డెఫినెట్గా ఈ త్రీ అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టెంపుల్ని చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇక్కడ తిరుపతిలో గనక స్వామివారి పూలతో గనక సాంబ్రాణి కడ్డీలు, ధూప్ స్టిక్స్ చేస్తారు కదా, అలాంటిది ఒకటి ఉందండి. నేనైతే గంధం ఫ్లేవర్ తీసుకున్న శాండిల్, అసలు చాలా బాగుంది. ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ లాగా అనిపించింది. డెఫినెట్గా వెళ్తే కనుక తీసుకోండి, చాలా బాగుంది. ఇంతసేపు చూసారు కదా టెన్ మినిట్స్ వీడియో, మరి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ప్లీజ్. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే please do like, share and subscribe to our channel. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వెళ్ళి మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys. మీరు ఇంతవరకు నాకు ఇచ్చిన ప్రేమని ఇంకా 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 కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you. Bye. See you very soon. Next Monday మళ్ళీ ఇంకొక టెంపుల్ ఎపిసోడ్తో కలుద్దాం. బాయ్.